హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మన ఇంట్లోనే ఇక మన చెట్టు కాసిన ఉసిరికాయలతోటి ఉసిరికాయ పప్పు తయారు చేసుకోవడం ఎలాగో చూద్దామండి ఈ వీడియోలోన.
ఇవి మా చెట్టు కాసిన ఉసిరికాయలండి. ఈ కాయలతోటి పప్పు తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. ఈ కాయలండి విత్తనాలు ఉంటాయి కదా, విత్తనాలు తీసేసుకుందామండి. విత్తనాలు తీసుకున్నామంటే మనకు పప్పు చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇలా కట్ చేసేద్దాము. ఇవి చిన్న ఉసిరి కాబట్టి పప్పు చాలా బాగుంటుందండి.
ముందుగా మనం రెండు రకాల కందిపప్పులు తీసుకుందాము. ఈ రెండు అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఇది కుక్కర్ పెట్టేసి దీంట్లో వేయిద్దాము. నూనె పోసి కొంచెం ఆయిల్ తీసుకుందామండి. కందిపప్పు ఇలా వేయించడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. కందిపప్పు వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో వాటర్ తీసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి టమాటా, పచ్చిమిర్చి, ఉసిరి ముక్కలండి, మరి విత్తనాలు తీసేసి వేసేసుకోవటం దీంట్లో. ఇవన్నీ దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు కొంచెం కారం సరిపోద్దండి. ఐదు ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాం కాబట్టి కారం కొంచెం సరిపోతుంది. ఒక హాఫ్ స్పూను పసుపు, ధనియాల పౌడర్ అండి. ఇంక ఇంతే, దీన్ని బాగా కలిపేసేసి మూత పెట్టేద్దాం. ఇక దీన్ని మూత పెట్టేసి నాలుగు విజిల్లు వచ్చే వరకు కూడా ఉడకనిద్దామండి దీన్ని. సరిపోతుంది. ఇప్పుడు తాలింపులు వేద్దాము. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసేద్దామండి రెండు. ఇప్పుడు ఎండుమిర్చి, జీలకర్ర, ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. ఇంక పోపు తీసేసండి. ఇది మనం ముందుగా ఎనిపేసుకున్నాం కదా, దీంట్లో వేసేద్దాము. ఇంతేనండి, ఎంతో టేస్టీ ఉసిరికాయ పప్పు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. అండి మా యొక్క వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేసి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.